Myna stories.
మీ ఆయన వర్క్ చేసే కంపెనీ పేరేంటి? Mansion house. అదేం కంపెనీయే? అది మగాళ్ళు తాగే మందు పేరు. లేదు, నువ్వు పొరపాటు పడుతున్నావు. నేను కాదే, నువ్వే పొరపాటు పడుతున్నావు. ఒకసారి మీ ఆయన సరిగ్గా కనుక్కో.
నిశ్చలలో కొంచెం అనుమానం మొదలవుతుంది. కాని అంతగా పట్టించుకోదు. సుజల్ రోజూ ఆఫీస్కి వెళ్ళేవాడిలా టిప్ టాప్గా రెడీ అయి,
నిశ్చల, త్వరగా రావాలి, లేటైతే బాస్ తిడతారు. పైగా నేను టీం లీడర్ని కదా, నా ఇన్స్ట్రక్షన్ కోసం నా టీము ఎదురు చూస్తూ ఉంటారు.
ఇదిగో వచ్చేస్తున్నానండి అని క్యారేజ్ తీసుకొచ్చి సుజల్కి ఇస్తుంది నిశ్చల.
ఓకే బాయ్
అని ఇంటి నుండి బయటికి వెళ్తాడు సుజల్. అలా రోజూ ఆఫీస్కి వెళ్తున్నట్టు ఇంట్లో నిశ్చలకి కలరింగిచ్చి సాయంత్రం వరకు సిటీలో బలాదూర్ తిరిగి ఇంటికి వచ్చేవాడు సుజల్.
నిశ్చల, బాగా అలసిపోయాను. ఈరోజు ఆఫీసులో వర్క్ ఎక్కువగా ఉంది.
అలాగా అండి, వేడివేడి కాఫీ తెస్తాను ఉండండి అని కాఫీ తెచ్చి భర్తకివ్వటం, అతనికి సేవలు చేయటం చేస్తూ ఉంటుంది నిశ్చల. ఓ రోజు నిశ్చల పక్కింటి పేరంటానికి వెళ్తుంది. అక్కడ ఒక ఆవిడ నిశ్చలతో, కుందనపు బొమ్మలా ఉన్నావమ్మాయి, పోయి పోయి ఆ పని పాట లేని వెధవని పెళ్లి చేసుకున్నావేంటమ్మా? అదేంటండి అలా అన్నారు? పని పాట లేకపోవటమేంటి? మా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. గాడిద గుడ్డేం కాదు, వాడి జాతకమేంటో ఇక్కడ ఎవ్వరిని అడిగినా చెప్తారు అని పూసగుచ్చినట్టు మొత్తం చెప్తారు. అది విని నిశ్చల షాక్ అవుతుంది. కోపంగా ఇంటికి వస్తుంది. అత్తయ్య, మావయ్య! ఏంటమ్మా, ఏమైంది? ఎందుకంత కోపంగా ఉన్నావు? మన పొరుగింటి వాళ్ళు మీ అబ్బాయి గురించి చెప్పింది నిజమేనా?
ఏం చెప్పారమ్మా?
అక్కడ పేరంటంలో జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది నిశ్చల. అయ్యయ్యో, ఈ పొరుగింటి వాళ్ళకి ఇదేం పోయే కాలమో, ఎవరైనా సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేరు.
అవునవును, బాగుండే కాపురాలు నాశనం చేయందే వాళ్ళకి నిద్ర పట్టదమ్మా.
అవునా? ఇందులో ఏ నిజం లేకపోతే అలా చెప్పాల్సిన అవసరం వాళ్ళకేముంది? అది కాదమ్మా, ఎవరైనా పచ్చపచ్చగా ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు, వాళ్ల మాటలు అసలు నమ్మకు అని కోడల్ని మభ్యపెట్టటానికి ప్రయత్నిస్తారు. కాని నిశ్చలలో అనుమానం పూర్తిగా పోదు. స్వప్న మాటలు కూడా తనకి గుర్తొస్తాయి. ఆ రోజంతా నిశ్చల అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది. సుజల్ నిశ్చలని రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. ఏమండి, ఏంటండి ఇది? నాకు రావటం ఇష్టం లేకపోయినా బలవంతంగా తీసుకొచ్చారు.
అలా అంటావేంటి నిశ్చల, ఇంట్లో రోజూ తినే అన్నమేగా, ఈరోజు సరదాగా బిర్యానీ తిందాం.
అది కాదండి, నా మనసేమీ బాగోలేదు.
ఇంకా నువ్వు ఆ పొరుగింటి వాళ్ళు చెప్పినది నమ్ముతున్నావా?
ఆ విషయం వదిలేయండి, కానీ నెల దాటిపోయినా మీ జీతం ఇంకా తెచ్చివ్వలేదేంటి?
అది అది బ్యాంక్ సర్వర్ డౌన్ ఉందంట, అందువల్ల ఈసారి శాలరీ పడటం కొంచెం లేట్ అవుతుంది.
మనస్సులో నిశ్చల, ఈయన నా దగ్గర ఏదో నిజం దాస్తున్నాడు అని అనుమానపడుతుంది. అది గమనించిన సుజల్,
ఏంటి, నా మాటపై నమ్మకం లేదా?
అదేం కాదుగాని రేపు మీతో పాటు నేను కూడా మీ ఆఫీస్కొస్తాను. ఆ మాటకి అదిరిపడతాడు సుజల్.
అది అది ఫ్యామిలీ మెంబర్స్ని ఆఫీసులోకి ఎంటర్ చేయనివ్వరు.
అలాగా, పర్లేదులేండి, బయట నుండే చూసి వెళ్ళిపోతాను, సరేనా
అది కాదు నిశ్చల, నేను రేపు ఆఫీస్కి వెళ్ళటం లేదు, వేరే బ్రాంచ్కి వెళ్తున్నాను
అని ఏదో నోటికొచ్చిన సాకు చెప్తాడు. మనస్సులో నిశ్చల, ఈయన ప్రవర్తన చూస్తుంటే ఖచ్చితంగా ఏదో దాస్తున్నాడు అని అనుకుంటుంది. నిశ్చల అనుమానం మరింత బలపడుతుంది. మనస్సులో సుజల్,
నిశ్చల్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి
అని అనుకొని,
నిశ్చల, సరదాగా సినిమాకి వెళ్దామా?
సరేనండి, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను, వచ్చాక వెళ్దాం అని వాష్రూమ్కి వెళ్ళొస్తుంది నిశ్చల. ఆ తర్వాత ఇద్దరూ కలిసి సినిమాకి వెళ్తారు. అనుకోకుండా అక్కడ నిశ్చలకి తన స్నేహితురాలు స్వప్న ఆమె భర్తతో కనిపిస్తుంది. హాయ్ నిశ్చల. హాయ్ స్వప్న, ఏంటే ఈ సర్ప్రైజ్? ఈయన మావారు సుజల్. ఏమండి, తను నా ఫ్రెండ్ స్వప్న.
నమస్కారం అండి.
ఈయన మావారు నరేంద్ర అని పరిచయ కార్యక్రమాలు అయిపోతాయి. అయితే ఈ సంఘటన యాదృచ్ఛికం కాదు, నిశ్చల పథకంలో భాగం అని సుజల్కి తెలియదు. ఫ్లాష్ బ్యాక్లో నిశ్చల రెస్టారెంట్లో వాష్రూమ్కి వెళ్ళినప్పుడు స్వప్నకి ఫోన్ చేస్తుంది. స్వప్న, నువ్వు నాకొక హెల్ప్ చేయాలే. ఏంటే అది? నువ్వన్నట్టే ఇప్పుడు నాకు కూడా మా ఆయన మీద జాబ్ మీద అనుమానంగా ఉంది. కాబట్టి నువ్వు మీ వారిని తీసుకొని సినిమా హాల్కి రా, అక్కడ ఏం చేయాలంటే అని విషయం మొత్తం వివరిస్తుంది. అలాగే చేద్దామే అని ఫోన్ పెట్టేసి స్వప్న ఆమె భర్త నరేంద్రతో, ఏమండి, మీరు కొద్దిసేపు యాక్టర్గా మారాలి.
ఏదో చిన్న వ్యాపారం చేసుకునేవాణ్ణి, యాక్టింగ్ చేయటం నా వల్ల ఏమవుతుంది?
నిజమైన యాక్టింగ్ కాదండి, ఉత్తిత్ యాక్టింగే అని విషయం వివరిస్తుంది.
అయితే ఓకే. ఇంతకీ నేను పోషించబోయే పాత్ర ఏంటి?
Software engineer.
అంతంత మాత్రం చదువుకున్న నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే దొరికిపోతానేమో.
మీరు దొరికిపోవటం కాదు, మీ తెలివితేటలతో అతన్ని దొరకబుచ్చాలి. వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్లా నీట్గా టక్ చేసుకొని రండి అని అనుకుంటారు. అలా నిశ్చల పథకం ప్రకారం స్వప్న నరేంద్ర సినిమా హాల్కి వస్తారు. ఏమండి, సుజల్ గారు కూడా మీలాగే సాఫ్ట్వేర్ ఇంజనీరట.
ఓ అలాగా, వెరీ గుడ్. సుజల్ గారు, మీరు ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు?
మనస్సులో సుజల్,
ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి? నిశ్చలకి చెప్పిన పేరే చెప్తే దొరికిపోతాను. అసలే వీడు రియల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, నాలాగా ఫేక్ కాదు కదా. నా అబద్ధం ఇట్టే పట్టేస్తాడు
అని అనుకొని కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు నిశ్చల, అలా ఆలోచిస్తారేంటండి? సరే నేను చెప్తాన్లే. మా ఆయన వర్క్ చేసే కంపెనీ పేరు మాన్షన్ హౌస్.
అదేంటి, అది మందు పేరు కదా?
మనస్సులో సుజల్,
ఇదేంట్రా దేవుడా, ఇలా ఇరుక్కుపోయాను. అనవసరంగా సినిమాకొచ్చి నా గొయ్యి నేనే తవ్వుకున్నాను. ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి
అని అనుకుంటాడు. ఏంటి అది మందు పేరా? కంపెనీ పేరు కాదా?
అబ్బా నిచ్చలా, నా తల పగిలిపోతుంది, సుత్తితో కొట్టినట్టే ఉంది
అని మెలికలు తిరిగిపోతాడు సుజల్. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదండీ
రోగాలు చెప్పిరావు కదా నిచ్చల, త్వరగా ఇంటికెళ్దాం పదా
అని తొందర చేస్తాడు. మనస్సులో నిశ్చల, కన్ఫామ్గా ఇది నాటకమే, పొరిగింటి అమ్మలక్కలు చెప్పిందే నిజమనుకుంటా. కాని సాక్ష్యాధారం లేకుండా అడిగితే ఒప్పుకోడు, దబాయిస్తాడు. కాబట్టి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని నిర్ణయించుకుంటుంది. భర్తతో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. మనస్సులో సుజల్,
హమ్మయ్య, గండం గట్టెక్కింది
అని ఊపిరి పీల్చుకుంటాడు. మరుసటి రోజు ఎప్పటిలాగే సుజల్,
వెళ్ళొస్తాను నిచ్చలా.
అలాగేనండి అని భర్తని సాగనంపుతుంది నిశ్చల. ఆ తర్వాత వెంటనే అత్త దగ్గరకు వెళ్ళి, అత్తయ్యగారు. ఏంటమ్మా? మా అమ్మకి ఒంట్లో బాగోలేదట, ఒకసారి వెళ్ళి చూసొస్తాను. అలాగేనమ్మా అని అంటుంది. వెంటనే నిశ్చల ఆటోలో సుజల్ని ఫాలో చేస్తుంది. అతను ఏ సాఫ్ట్వేర్ ఆఫీస్కి వెళ్ళడు, నేరుగా బార్కి వెళ్తాడు. ఆ తర్వాత సినిమాకి, ఆ తర్వాత ఫ్రెండ్స్తో కలిసి సిటీ మొత్తం బలాదూరుగా తిరగటం చేస్తాడు. నిశ్చలకి దుఃఖం తన్నుకొస్తుంది. ఈ మేకవన్నె పులిని నమ్మి మోసపోయావే నిశ్చల, నీ ఆశలు, కలలు, ఊహలు అన్నీ నాశనమైపోయాయి అని కన్నీరు మున్నీరవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.